వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓడిపోగానే ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో నవరత్నాల పేరుతో రోడ్డుపైకి వచ్చారు. చంద్రబాబు ఏమీ చేయలేదంటూ ప్రచారం ప్రారంభించారు. తాను రాగానే చేస్తానంటూ నవరత్నాలు ప్రకటించారు. అందులో ఒకటి రైతు భరోసా. ఒకేసారి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు రైతుల అకౌంట్లలో వేసి ఆర్థిక సాయం చేస్తానని, పెట్టుబడి సాయం ఇస్తానని, మాట తప్పనని ఎన్నికల సభల్లో దీర్ఘాలు చేసి మరీ నవరత్నాలు ఒక రత్నం హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చాక నిట్ట నిలువుగా మోసం చేశారు. జగన్ గెలిచిన వెంటనే ఒకేసారి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పడతాయనుకుంటే రైతుల ఖాతాల్లో పడింది ఎంతో తెలుసా? కేవలం రెండంటే రెండు వేలు. గెలిచిన తర్వాత రైతుల్ని బోడి మల్లయ్యల్ని చేశారు. రైతు భరోసా అమలు దగ్గరకు వచ్చేసరికి ఆ రత్నాన్ని మూడు ముక్కలుగా నరికి మూడు విడతలుగా ఇవ్వాలని నిర్ణయించారు. ప్రభుత్వం మూడు విడతలుగా ఇస్తామంటున్న మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే సొమ్ము కాదు. ఇందులోనే కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలుంటాయి. కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలు తామే ఇస్తున్నట్టుగా ఏపీ సర్కారు ఈ విధంగా ప్రచారం చేసుకుంటుంది. అక్కడ మోదీ బటన్ నొక్కినప్పుడు రైతుల అకౌంట్లలో డబ్బులు పడతాయి. మరి జగన్ ఎందుకు ప్రచారం చేసుకుంటున్నారు? కానీ జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా పథకం కింద ఏడాదికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని రెండు వేల పదిహేడులో జరిగిన ప్లీనరీలో ప్రకటించారు. అప్పటికే కేంద్రం రైతులకు ఆరు వేల రూపాయలు ఇస్తుందని తెలియదు. మొత్తంగా తమ ప్రభుత్వమే ఇస్తుందని అప్పుడే చెప్పారు. కానీ అధికారం అందిన వెంటనే తాను ఇచ్చిన మాటకే మడమ తిప్పారు. అంటే ఒక్కో రైతుకు ఏటా ఐదు వేల రూపాయలు ఎగ్గొట్టినట్టేనని రైతు సంఘాల నాయకులు విమర్శిస్తున్నారు. ఒక్కసారే రైతు ఖాతాలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు జమైతే పెట్టుబడికి ఎంతగా ఉపయోగపడుతుందోనంటూ జగన్ తన ప్రచార సభల్లో డప్పు కొట్టి మరీ చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చాక మాట తప్పి మడమ తిప్పారు. మూడు విడతల కిందకు మార్చేసి రైతులే మార్చామన్నారని చెప్పేశారు. తమకు ఒకేసారి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు వద్దని మూడు విడతలుగా ఇవ్వాలని కోరారని ప్రచారం చేసుకున్నారు. ఎవరైనా డబ్బులన్నీ ఒకేసారి ఇస్తామంటే వద్దు, మూడు సార్లు ఇవ్వాలని కోరుకునేవారుంటారా అనేది ఆలోచిస్తే వాస్తవం ఏమిటో ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. రైతులు కోరినట్టుగానే పథకంలో మార్పులు చేశాం, కానీ తమ అభీష్టం కాదని చెప్పి అంతా రైతుల మీద తోసేసింది తెలివి ఎక్కువైన ఏపీ సర్కారు. ఇప్పుడు అదే రైతులు కర్రు కాల్చి వాత పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని ప్రతిపక్ష నేతలు అంటున్నారు.